అందరికీ నమస్తే అండి. స్టవ్ మంటలు సరిగ్గా రాకపోతే చాలా ట్రబుల్ అవుతుంది. అది లేడీస్కి మాత్రమే తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి. మనం స్టవ్ ఎలా క్లీన్ చేయాలి అంటే కనుక మంట రా సరిగ్గా రాకపోతే బ్యాక్ సైడ్కి తిప్పాలి. అది ఏ స్టవ్ అయినా సరే. ఇక్కడ కనెక్షన్ ఇస్తాడు. ఆ స్క్రూ ఓపెన్ చేసి ఇక్కడున్న హోల్ ఉంటుంది అన్నమాట. మనకి ఒక చిన్న నెప్పల్లా ఉండి అందులో చిన్న హోల్ ఉంటుంది. దాన్ని మనం పిన్నిస్ కానీ సూది కానీ సన్నటిది ఏదైనా ఉంటే దాంతో క్లీన్ చేయాలండి. అక్కడ పెట్టేసిన రస్ట్ అంతా కూడా క్లీన్ చేయాలి. అది క్లీన్ చేయడం వల్లే మనకు ఆ హోల్లో నుంచి గ్యాస్ అనేది మనకి వస్త ఫామ్ అవుతుంది కాబట్టి దానివల్లే మనకు మంట బర్నింగ్ వస్తుంది అన్నమాట. ఇక్కడ దీన్నే మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, తుడిచేయాలి. అది అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ మనం ఎలా తీసామో అలాగా దాన్ని సేమ్ ప్లేస్లో ఫిట్ చేసి దాన్ని స్క్రూ బిగించాలన్నమాట. అక్కడ రెండు స్క్రూలు ఇచ్చాడు కదా, ఇది రెండు స్టవ్లు రెండు బర్నర్లు స్టవ్ కాబట్టి రెండు స్క్రూ స్క్రూలు ఇచ్చాడు. ఇక్కడ ఈ బర్నర్ల దగ్గర కూడా ఆ స్క్రూలు అవి ఉంటాయి. అవి మనం తీయడానికి ప్రయత్నం చేసినా అవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, అవి రావు, మనం తీయవలసిన అవసరం కూడా లేదు, అవి తీయక్కర్లేదు. ఇలా సేమ్ ప్లేస్లో తీసిన తర్వాత ఆ స్టవ్ని నేను ఒక స్టవ్నే చేశానండి, ఫస్ట్ టైం చేయడము. నాకు కూడా కొత్తగా ఉండి మళ్ళా ఎలా వస్తుంది ఏంటనేసి డౌట్ తోటి కొంచెం హార్డ్గా కష్టంగా ఉంది. అందుకే నేను కాళ్ళు చేతులు నోరు కూడా ఉపయోగించాను. మొబైల్ నోటితో పట్టుకొని కాళ్ళు సపోర్ట్ తీసుకొని చేతితో బిగించాను అన్నమాట. మీకు ఎవరన్నా సపోర్ట్ ఉంటే చేసుకోవచ్చు ఈజీగానే. నాకు రిక్కీ ఉన్నాడు కానీ వాడు ఏం సపోర్ట్ చేయలేదు, పక్కన దూరంగా ఉండి చూస్తున్నాడు. ఈ పక్కనున్న స్క్రూ అది సేమ్ ప్లేస్లోకి సెట్ చేశాను. మొత్తం మీద కొంచెం శ్రమ పడ్డాను కానీ అయ్యింది. సేమ్ ఈ పక్కనున్న ఇదైతే నేను తీయలేదు, ఇది నెక్స్ట్ టైం చేస్తాను. ఈ పక్క స్టవ్ చేయలేదు, బర్నర్లు క్లీన్ చేయలేదు, ఒకటే చేశాను. నాకు ఫస్ట్ టైం తెలియాలి కాబట్టి మళ్ళీ ఎలా ఉంటుందో ఏమో గ్యాస్ స్టవ్ కదా అందు గురించి అనేసి చేసిన తర్వాత అదంతా కూడా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ సేమ్ ప్లేస్లో పెట్టేశాను.
రా స్టవ్ బిగిద్దాం దా. టిక్ బాబు దా.
రిక్కి రానాన్న దగ్గరికి కొంచెం హెల్ప్ చేయరంటే వాడు చూసారు ఎక్కడో దూరంగా ఉండి చూస్తున్నాడు కానీ అసలు దగ్గరికి రాలేదు.
దోమ దా.
మామూలుగా అయితే వచ్చేసి చెయ్యి లాగుతాడు. ఆ తర్వాత ఇంకా స్టవ్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత గ్యాస్ బల్ల అంతా కూడా శుభ్రం చేస్తాను. అక్కడంతా ఈ మధ్య క్లీన్ చేయలేదు ఒక ఫోర్ డేస్ నుంచి, అందుకే స్టవ్ అన్నీ క్లీన్ చేసి బర్నర్లు తీసేసి స్టాండ్లు బర్నర్లు అన్నీ శుభ్రం చేసేసి కడిగి పెట్టుకున్నాను. చాలా నీట్గా శుభ్రంగా హ్యాపీగా పని అయిపోయింది. మనకి కూడా ఎప్పటికప్పుడు నీట్గా చేసి పెట్టుకుంటే, క్లీన్ చేసి పెట్టుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. లేకపోతే అన్ని చిరాకు చిరాకుగా ఉంటే పని చేయాలని కూడా అనిపించదు, ఈజీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అది అలా క్లీన్ చేసిన తర్వాత స్టవ్ బాగు చేయడం చాలా ఈజీ అండి. నీట్గా ఉంది, అన్నీ సర్దేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను.